Welcome to D Y news.
Eluru Ashok నగర్లోని ఆయుష్ హాస్పిటల్ వద్ద మృతదేహంతో బంధువుల ఆందోళన. మృతురాలు పుట్టిల్లు కొప్పాక గ్రామం, అత్తగారిది ఏలూరు నగరంలోని వంగాయగూడెం సెంటర్లో ఉంటున్నారు. మృతురాలి పేరు అంజలి ప్రియ, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ఈమెకు వారం రోజుల క్రితం ఏలూరులో ఉన్న ఆయుష్ హాస్పిటల్ నందు చికిత్స నిమిత్తం చేర్పించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఆరు లక్షల వరకు హాస్పిటల్ వైద్యులు వసూలు చేశారని, అయినప్పటికీ వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఉదయం మీ అమ్మాయి చనిపోయింది తీసుకెళ్లమని చెప్పడంతో ఒక్కసారిగా బంధువులు కృంగిపోయి విషమ పరిస్థితుల్లో హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. అంజలి ప్రియ రెండు సంవత్సరాల వయసు గల పాప ఉంది. ఈమె భర్త కూలీ పని చేసుకుంటూ భార్య బిడ్డలను తల్లిదండ్రులను పోషించుకుంటున్నాడు. మృతికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని మృతురాలి బంధువులు ఆరోపణ చేస్తున్నారు. మృతదేహంతో బంధువులు రోడ్డు మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయుష్ హాస్పిటల్ వైద్య బృందం మాత్రం అందుబాటులో లేరని తెలుస్తోంది. ఆస్పత్రి హాస్పిటల్ సిబ్బంది ఎవరూ కూడా సరియైన సమాధానం చెప్పటం లేదని బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం జరిగేంత వరకు హాస్పిటల్ వద్ద నిరసన వ్యక్తం చేస్తామని బంధువులు తెలియజేశారు.
గంజి గంగమ్మ.
ఏండి ఏలూరు హాస్పిటల్ తీసుకెళ్ళాం కడుపు నొప్పని ముప్పై వేలు కట్టించుకున్నాక చేస్తారంటే ఆపరేషన్ చేయించామంటే చేయమని వాళ్ళ ఆయన గారు చెప్పారండి. చెప్పాక ఆవిడ ఓపెన్ చేసేసినాక పిల్ల ఎట్ట పడిపోయింది, కింద పడిపోయింది, గుండెపోటు వచ్చిందని చెప్పేసి ఇక్కడ దుప్పటి కట్టి తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు తొమ్మిది రోజులు అండి, నాలుగు రోజులు బాగా అవి కట్టాలి ఈ కట్టాలి నాలుగు లక్షలు కట్టించుకుని ఎప్పుడు మొన్న ఎప్పుడో చచ్చిపోయినామని తెల్లగారు చచ్చిపోయిందని చెప్పారండి. ఇప్పుడు కోటి రూపాయలు ఇస్తామండి, వీళ్ళ ప్రాణం ఇమ్మనండి, ఆ పిల్లని బతికించమని సార్.
కోటి రూపాయలు తిరిగిస్తాం అందరం.
ఆ పిల్లకి డేంజర్ అయిన తర్వాత అసలు ఎవరికి చెప్పకోకుండా ఇక్కడ తీసుకొచ్చి జాయిన్.
నువ్వు చెప్తూ ఉండండి ఎప్పుడు
మాట్లాడతారా? మాట్లాడతారా? కావాలి రాకాడు అంతగా అన్నాడు.
పొద్దున కూడా బాగానే ఉందన్నారు సారు, పొద్దున కూడా బాగానే ఉందన్నారు. పొద్దున్న లెగ్గొడితే కాళ్ళు ఉబ్బిపోయినాయి, చేతులు ఉబ్బిపోయినాయి.
చనిపోయిన మనిషిని కూడా చెప్పలేదు సార్.